రేపటి నుంచే సర్పంచ్ నామినేషన్లు షెడ్యూల్ విడుదల చేసినటువంటి ఎన్నికల సంఘం వచ్చే నెల పదకొండు, పద్నాలుగు, పదిహేడున ఈ యొక్క పోలింగ్ అయితే జరగనుంది. మొత్తానికి మూడు విడతల్లో ఎన్నికలు అయితే జరుగుతాయి. సో అమల్లోకి వచ్చేటువంటి ఎన్నికల కోడ్ పన్నెండు వేల ఏడు వందల ఇరవై ఎనిమిది పంచాయతీలు, ఒకటి పాయింట్ ఒకటి రెండు లక్షల వార్డులకైతే ఎన్నికలు జరగనున్నాయి. తొలి విడతలో నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు పంచాయతీలకైతే ఎలక్షన్లు జరుగుతాయి. రెండో విడతలో నాలుగు వేల మూడు వందల ముప్పై మూడు, మూడో విడతలో నాలుగు వేల నూట యాభై తొమ్మిది సర్పంచ్ స్థానాలకైతే పోలింగ్ జరగనుంది. సో మొత్తం మీద ఒకటి పాయింట్ ఆరు ఆరు కోట్ల మంది ఓటర్లు అయితే ఈ ఎన్నికలో పాల్గొంటారు. ఈ యొక్క సర్పంచ్ ఎన్నికల షెడ్యూల్ కనుక చూసినట్టయితే నామినేషన్ల స్వీకరణ, నామినేషన్ల తుది గడువు, నామినేషన్ల పరిశీలన, నామినేషన్ల ఉపసంహరణ, అభ్యర్థుల తుది జాబితా ప్రకటన, పోలింగ్ తేదీ, పోలింగ్ సమయం, ఓట్ల లెక్కింపు. సో ఒక టేబుల్ ప్రకారం ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మొదటి విడత దాన్ని చూసినట్టయితే ఒకసారి ఒక విడత గురించి మనం తెలుసుకుందాం. ఇప్పుడు నామినేషన్ స్వీకరణ అనేది ఈ నెల ఇరవై ఏడున జరుగుతుంది, ఇది మొదటి విడతకి. అదేవిధంగా నామినేషన్ తుది గడువు వచ్చేసి ఈ నెల ఇరవై తొమ్మిదిన జరుగుతుంది. నామినేషన్ ఎప్పుడు పరిశీలన జరుగుతుందంటే ఈ నెల ముప్పై వరకు చేస్తారు. నామినేషన్ల ఉపసంహరణ వచ్చే నెల మూడు వరకు ఉంటుంది. అభ్యర్థుల తుది జాబితా ప్రకటన వచ్చే నెల మూడున చేస్తారు. ఇక పోలింగ్ తేదీ వచ్చే నెల పదకొండున. సో పోలింగ్ సమయం ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకే అనమాట, ఇది గుర్తుపెట్టుకోండి. ఇక ఓట్ల లెక్కింపు అయితే పోలింగ్ రోజు మధ్యాహ్నం రెండు గంటల నుంచే ప్రారంభిస్తారు అనమాట. ఒకసారి ఈ టేబుల్ కనుక మీరు ఒకసారి చూసే ప్రయత్నం చేయండి. ఇంకా పూర్తి డీటెయిల్స్ లోకి వెళ్తే రాష్ట్రంలో మూడు దశల్లో సర్పంచ్ ఎన్నికలు నిర్వహించేందుకు రాష్ట్ర ఎన్నికల సంఘం అయితే నిర్ణయించింది. సో ఈ మేరకు ఎన్నికల షెడ్యూల్ సైతం విడుదల చేసింది. ఈ నెల ఇరవై ఏడవ తేదీ నుంచి నామినేషన్ల స్వీకరణ ప్రారంభం కానుంది. సో డిసెంబర్ పదకొండున మొదటి విడత, డిసెంబర్ పద్నాలుగున రెండో విడత, డిసెంబర్ పదిహేడున మూడో విడత పోలింగ్ జరగనుంది. మంగళవారం సాయంత్రం రాష్ట్ర ఎన్నికల కమిషనర్ అయినటువంటి రాణి కౌముదిని షెడ్యూల్ విడుదల చేయగా ఆ వెంటనే కోడ్ అమల్లోకి వచ్చిందని చెప్పేసి తెలపడం జరిగిందంట. ఇక గ్రామీణ ప్రాంతాల్లో కోడ్ అమల్లో ఉంటుందని ఆమె ప్రకటించడం జరిగింది. రాష్ట్రంలోని పన్నెండు వేల ఏడు వందల ఇరవై ఎనిమిది సర్పంచ్ స్థానాలు, ఒక లక్ష పన్నెండు వేల రెండు వందల నలభై రెండు వార్డులకు ఎన్నికలు జరగనున్నాయి. అయితే మొదటి విడతలో నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు సర్పంచ్ స్థానాలు, రెండో విడతలో నాలుగు వేల మూడు వందల ముప్పై మూడు, మూడో విడతలో వచ్చేసి నాలుగు వేల నూట యాభై తొమ్మిది స్థానాలకైతే ఎన్నికలు జరగనున్నాయి. ఇక బ్యాలెట్ పేపర్ విధానంలో ఎన్నికలు జరుగుతాయంట. అయితే సర్పంచ్ వార్డు సభ్యులకు ఎన్నుకోవడానికి రాష్ట్రంలో ఒక కోటి అరవై ఆరు లక్షల యాభై ఐదు వేల నూట ఎనభై ఆరు మంది ఓటర్లను అర్హులుగా తేల్చడం జరిగింది. అయితే వీరిలో ఎనభై ఒక లక్షల నలభై రెండు వేల రెండు వందల ముప్పై ఒక్క మంది పురుషులు కాగా ఎనభై ఐదు లక్షల పన్నెండు వేల నాలుగు వందల యాభై ఐదు మంది మహిళా ఓటర్లు అయితే ఉన్నారన్నమాట. సో ఇతరులు ఐదు వందల మంది ఉన్నారు అని చెప్పేసి తెలుస్తుంది. మొదటి విడత నామినేషన్లు గురువారం ప్రారంభం కానున్నాయి. ఈ నెల ముప్పై నుంచి రెండో విడత, డిసెంబర్ మూడు నుంచి మూడో విడత, అదేవిధంగా ఈ యొక్క నామినేషన్ అయితే స్వీకరించారు స్వీకరిస్తారనమాట. అయితే డిసెంబర్ పదకొండున మొదటి విడత, డిసెంబర్ పద్నాలుగు రెండో విడత, డిసెంబర్ పదిహేడున మూడో విడత పోలింగ్ అయితే జరగనుంది. సో పక్కన చిత్రాన్ని ఒకసారి గమనించండి. సర్పంచ్ ఎన్నికల తేదీలను ప్రకటిస్తున్నటువంటి రాష్ట్ర ఎన్నికల కమిషనర్ రాణి కౌముదిని గారు. అయితే ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు అయితే ఈ యొక్క పోలింగ్ అయితే ఉండనుంది. అదే రోజు మధ్యాహ్నం రెండు గంటల నుంచి యొక్క పోలింగ్ జరిగినటువంటి ప్రాంతాల్లోనే ఓట్లను అయితే లెక్కిస్తారు.
అక్కడే సాయంత్రం ఎన్నికల ఫలితాన్ని కూడా ప్రకటిస్తారనమాట. సో ఇదిలా ఉండగా బ్యాలెట్ పేపర్ విధానంలో ఎన్నికలు జరగనున్నాయి. కోర్టు కేసుల కారణంగా ముప్పై రెండు గ్రామ పంచాయతీలకైతే ఎన్నికలు నిర్వహించడం లేదని చెప్పేసి ఎన్నికల కమిషనర్ ఇక్కడ తెలపడం జరిగింది. వార్డు సభ్యుల్లో నుంచి ఒకరిని ఉప సర్పంచ్గా అదే రోజున ఎన్నుకుంటారని చెప్పేసి సమాచారం అయితే ఉంది. ఇక పారదర్శక ఎన్నికలకు ఓటర్లు సహకరించాలని చెప్పేసి రాణి కౌముది గారు అయితే చెప్పడం జరిగింది. సో పాలక వర్గాల గడువు ముగిసినందున వాటికి ఎన్నికలు నిర్వహించే బాధ్యత తమపై ఉందని ఎన్నికల కమిషనర్ రాణి కౌముది గారు అయితే తెలిపారు. సో ఎన్నికలను ప్రశాంతంగా పారదర్శకంగా నిర్వహించేందుకు ఓటర్లు సహకరించాలని చెప్పేసి ఆమె కోరడం జరిగింది. ఎన్నికల కోసం గ్రీవెన్స్ మాడ్యూల్ను ఏర్పాటు చేశామని చెప్పేసి చెప్పారు. కాల్ సెంటర్ను కూడా ఏర్పాటు చేశామన్నారు. Nine two four double zero two one four five six నెంబర్కు ఫోన్ చేయవచ్చు అని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. గ్రామ పంచాయతీల్లోని ఓటర్లు అందరూ ఓటు హక్కు వినియోగించుకోవాలని చెప్పేసి కమిషనర్ అయితే ఇక్కడ చెప్పడం జరిగిందనమాట. అయితే మీడియా సమావేశంలో ఈ యొక్క Panchayat Raj director Srijana, additional D G Mahesh Bhagwat గారు, ఎన్నికల సంఘం కార్యదర్శి మకరంద్ గారు అయితే ఇక్కడ పాల్గొనడం జరిగింది. సో ఇక మొదటి విడత నామినేషన్ల ప్రక్రియ గురువారం నుంచి ప్రారంభం కానున్న నేపథ్యంలో బుధవారం జిల్లా కలెక్టర్లు, జిల్లా పంచాయతీ అధికారులతో ఎన్నికల కమిషనర్ రాణి కౌముది అయితే వీడియో కాన్ఫరెన్స్ అయితే నిర్వహించనున్నారు. సో ఎన్నికల కమిషనర్లపై ఈ యొక్క ఎన్నికల ఏర్పాట్లపై కూడా మరొకసారి సమీక్ష నిర్వహిస్తారనమాట. సో అధికారులకు ఆదేశాలు, సూచనలు జారీ చేయడం జరుగుతుంది. సో ఎన్నికల కోడ్ అమలు గురించి సూచనలు, ఆదేశాలు అయితే ఇవ్వనున్నారు. కోడ్ అమలు గురించి model code of conduct M C C అంటే కమిటీలను యొక్క కమిటీలను జిల్లాలో ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా ఇప్పటికే ఎన్నికల సంఘం ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగిందంట. సో వీటి ఏర్పాట్లపై కమిషనర్ సమీక్షించడం జరుగుతుంది. సో అదే విధంగా ఎన్నికల పరిశీలకులు గురువారం నుంచి జిల్లాల్లో అందుబాటులో అయితే ఉండనున్నారు అని చెప్పేసి సమాచారం అయితే ఉంది. అంతేకాకుండా గ్రేటర్ విషయానికి వస్తే సో ఇరవై ఏడు అర్బన్ లోకల్ బాడీలను విలీనం చేయడంతో ఇప్పట్లో జిహెచ్ఎంసీ ఎన్నికలు జరగడం కష్టమే అని చెప్పేసి టాక్ ఉంది. సో విలీనమైనటువంటి ఏరియాలను సర్దుబాటు చేసి కొత్తగా కార్పొరేషన్గా చేయడం కోసం కనిష్టంగా ఏడాది సమయం పట్టవచ్చు అని చెప్పేసి చర్చ అయితే జరుగుతుంది. సో అప్పటి వరకు ఎన్నికలను వాయిదా వేయక తప్పదని చెప్పేసి అధికారులు అయితే చెప్తున్నారు. ప్రస్తుత జిహెచ్ఎంసీ పాలక మండలి గడువు ఫిబ్రవరి పదితో ముగియనుంది. వెంటనే స్పెషల్ ఆఫీసర్ను నియమించి కొత్త ప్రాంతాలను ఎన్ని కార్పొరేషన్లుగా ఏర్పాటు చేయాలో అధ్యయనం అయితే చేశారనమాట. ఆ తర్వాత ఎన్నికలు నిర్వహిస్తారని చెప్పేసి అభిప్రాయపడుతున్నారు. తాజాగా విలీనం చేసేటువంటి అర్బన్ లోకల్ బాడీల పాలక మండలి గడువు అనేది జనవరిలో ముగిసిందనమాట. సో అప్పటి నుంచి అక్కడ స్పెషల్ ఆఫీసర్ల పాలన అయితే నడుస్తుంది. సో ఇదండి ఈ రోజు ఎన్నికలకు సంబంధించిన ఒక తాజా సమాచారం. సో వీడియోలో మీకు ఇన్ఫర్మేషన్ ఉందనిపిస్తే చిన్న లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. జై హింద్.